హాయ్ ఫ్రెండ్స్, నేను వెస్ట్ ఆఫ్రికాలోని టక్రాడిలో ఉంటాను. నా టక్రాడి ఏరియాలో మార్కెట్ డే ఎలా జరుగుతుందో చూద్దాం పదండి. ఈరోజు మార్కెట్ డే. ఇక్కడ ప్రజలు చూడండి ఎట్లా ఉంటారో, ఎట్లా అమ్ముతారు, ఎట్లా చేస్తారు అనేది మార్కెట్ డే రోజున మనం ఈరోజు చూసి తెలుసుకుందాము. నేను వెళ్ళిన నా ఏరియాలో, నేనున్న ఏరియాలో ఉన్న విలేజ్ ఇది. ఇదొక విలేజ్, ఇదొక పెద్ద విలేజ్. ఈ విలేజ్ పేరు అగునా క్వాంటా. ఇక్కడ చూడండి మార్కెట్ డే ఎలా చేస్తారనేది ఈరోజు నేను మీకు చూపిస్తాను ఈ వీడియో ద్వారా. సో ఇది చుట్టుపక్కల ఉన్న పరిసరాలు చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇక్కడ వెహికల్ టర్న్ తీసుకునే ఏరియా. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ఊరు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా వెళ్తూ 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 ఇట్లా చుట్టుపక్కల షాపులు, రోడ్ల పైన, రోడ్ల వెంట చాలా కనిపిస్తాయి. బట్టల దుకాణాలు, చెప్పుల షాపులు, <clears throat> furniture షాపులు, మంచాల షాపులు, ఇంకా ఆల్కహాల్ అమ్మే షాపులు, మినరల్స్ అమ్మే షాపులు, <clears throat> petrol బంకులు, ఫుడ్ స్టాల్సు, కొన్ని అలాంటివి డబ్బా, ఇట్లాంటివి ప్లాస్టిక్ డబ్బాలు అమ్మే షాపులు. సో కొన్ని అదే కొందరు అక్కడ మనీ ఎక్స్చేంజ్ చేసే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు కూడా ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పుకోవచ్చు. వాళ్ళని కూడా ఇక్కడ డబ్బులు ఎట్లా ఎక్స్చేంజ్ చేస్తారనేది మళ్ళీ ఒక వీడియో ద్వారా మీకు చూపిస్తాను వాళ్ళ గురించి. సో ఇక్కడ చూసారు కదండి, ఇట్లా చిన్న ఆటోలు, బజాజ్ ఆటోలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇట్లా చూడండి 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 ఎలా కనిపిస్తున్నాయో. ఇట్లా మోటార్ బైకులు కూడా ఉంటాయి, కానీ ఎక్కువగా మోటార్ బైకులు వాడడం చాలా తక్కువ, చాలా తక్కువ మోటార్ బైకులు వాడడం. ఎక్కువ ట్యాక్సీనే యూజ్ చేస్తారు ప్రజలు. సో ఇక్కడ మార్కెట్ డే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మొత్తం మీద. ఇట్లా టెంట్లు వేసుకొని గొడుగులాగా మన సెల్ పాయింట్లకు ఇచ్చే గొడుగులు, సిమ్ములు అమ్మే వాళ్ళు వేసుకుంటారు చూడండి, అట్లాంటి గొడుగులు వేసుకొని ఇట్లా మార్కెట్ డే రకరకాల ప్రజలు రకరకాల వస్తువులు అమ్మడానికి రకరకాలుగా వస్తుంటారు. చూశారు కదా, ఇది నేను బ్రీఫ్గా వెళ్ళేటప్పుడు తీసుకున్నానండి కార్లో నుంచి. మీకు ఇంకా నేను కింద నుంచి తీసిన వీడియోలు కూడా వస్తాయి, అట్లే చూస్తూ ఉండండి చివరి దాకా. మీరు అనుకున్న ఇక్కడ ఇప్పుడు చూడండి, ఇక్కడ ఐరన్ షాప్ అండి ఇది. నేను మొన్న లాస్ట్ టైం చెప్పినాను కదా, బొంతాటికాయలు అనేసి. ఇవే బొంతాటికాయలు అండి. ఈ బొంతాటికాయలని ఫ్రై చేసి ఫ్రైగా అంటే తినచ్చు. ఇది సర్ఫ్ చూడండి, సర్ఫ్ షాపు.
ఓన్లీ సర్ఫులు, షాంపూలు అవి సర్ఫులు సబ్బులు మాత్రమే అమ్ముతారు. ఇది సిమెంట్ దుకాణం అండి. సిమెంట్ దుకాణంలో చూడండి ఎట్లుందో. సో ఇది నేను వెళ్ళిన కస్టమర్ దగ్గరికి, ఇది నా డ్రింక్ అండి, రెడ్ వైను. ఇది నా రెడ్ వైన్ డ్రింకు. సో అతనికి నేను సప్లై చేశాను ఈరోజు. సో సప్లై చేసిన తర్వాత అతను డబ్బులు రిక్వెస్ట్ చేస్తే క్రెడిట్ ఇచ్చిపోమన్నాడు. సో నెక్స్ట్ వీక్ వచ్చి క్రెడిట్ డబ్బులు ఇప్పించుకోవాలి. ఇకపోతే ఆ ఫ్రూట్ షాపులు ఇలా ఉంటాయి. వాటర్ మిలాను ఎప్పుడు ఉంటాయండి. వాటర్ మిలాను, ఆరెంజు, జింజరు. చూడండి వాటర్ మిలాన్ ఎట్లా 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 వేసేసినారో. ఇట్లా నేను ఆమె వీడియో తీస్తాంటే నన్ను తీయొద్దు వీడియోలో నేను అందంగా పడను అని చెప్తా ఉంది. అందుకని మళ్ళీ వెనక్కి తిరిగి చూపించినాను. ఇదండి, ఇది ఆల్కహాల్ షాపు. రకరకాల ఆల్కహాల్స్ ఉంటాయండి. లోకల్ డ్రింకులు, మామూలుగా బ్రాండెడ్ డ్రింకులు, అన్ని రకాల బ్రాండెడ్ డ్రింకులు అన్ని రకాలుగా అమ్ముతారు. ఆ ట్రేలలో ఉండేటివి ఎల్లో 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 కలర్లో ఉండే ట్రేలలో, గ్రీన్ కలర్ ఉండే ట్రేలలో బీర్లు మాత్రమే అమ్ముతారండి దానిలో. సో కొన్ని కొన్ని ప్రొవిజనల్ స్టోర్ అంటే ఇవి ఏమంటారు మినరల్స్ అవి కూడా ఉంటాయండి. చూశారు కదా, పైనాపిల్ కూడా ఇక్కడ పైనాపిల్ తోటలు కూడా చాలా ఉన్నాయి. మీకు ఏదైనా అదే నేను దగ్గరికి వెళ్ళే పంట పొలాలకు వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నప్పుడు చూస్తాను. ఈరోజు ఈ పండు తిన్నానండి. సేమ్ యాజ్ it is support లాగా ఉంది. చూస్తే దాంట్లో కండ తక్కువ ఉంది కానీ టేస్ట్ మాత్రం భలే ఉంది. దాని విత్తనం మాత్రం గోలీకాయంత విత్తనం ఉందండి. ఆమె దగ్గర పోయి నేను వీడియో తీసుకుంటున్నాను అనేసి అడుస్తూ ఉంది. అడుస్తూ ఉంటే చూడు, అలా అడుస్తూ ఉంటే నేనేం చేసిన, సర్లే నేను నీకోసం వచ్చినానులే, నేను పండ్లు కొనుక్కోడానికి వచ్చినా, నిన్నేం తీయడం లేదులే అని ఆమెతో తీసుకున్నాను. చూడండి, అవి 5 రూపాయలు తీసుకున్నాను. 5 రూపాయలకి అవన్నీ ఇచ్చింది. మళ్ళీ అవి కొనుక్కున్నాను అనేసి తీసుకో ఏం కాదులే పట్టు అంటుంది ఇప్పుడు. చూశారు కదా, చూడు ఇప్పుడు నవ్వుకుంటూ మాట్లాడుతుంది. చూశారు కదా ఎట్లా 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 కసురుకుంటుందో నన్ను వీడియో తీస్తున్నావా అనేసి. అట్లా అండి ఈ ప్రజలు వీళ్ళకి ఏదైనా కానీ డబ్బులతో ఏదైనా చేస్తారు వీళ్ళు. ఇకపోతే అక్కడ అవి రోకల్లాగా ఉంటాయి చూడండి. ఇవి వీళ్ళు బంకు ఫుఫు అని దంచుకోవడానికి ఇలా లోకల్ ఫుడ్ని దంచుకొని దాంట్లో తింటారు. ఇకపోతే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చినప్పుడు చిన్న దారిలో పెద్ద కంటైనర్ ఇరుక్కుపోయిందండి. అట్లా వాడు సచ్చా బతుకుతా దాన్ని తీసేకి చాలా ఇబ్బందులు పడినాడండి. ఒక 1 అవర్ పాటు ఫుల్ ట్రాఫిక్, టూ మచ్గా ట్రాఫిక్.
ఇది ఏది సోపులు అండి, ఇవన్నీ సోపులు. వీళ్ళు బట్టలు వాష్ చేయడానికి, స్నానం చేయడానికి ఉపయోగించే లోకల్ సోపులు అండి ఇవన్నీ. ఇవన్నీ లోకల్ సోపులు అలా ఉంటాయి చూడండి. ఇకపోతే ఆడ మీట్ షాప్ ఉంది చూడండి. అమ్మ, ఆ మీట్ షాప్ చూసింటే నాకు భయం వేసిందండి. అసలు మీట్ తినలేమండి ఇట్లాంటి మీట్ని. చూడండి మీటు ఎట్లుందో, ఉప్పు వేసి బాగా ఉడకబెట్టినారు. ఆవుటీలు వేసి పెడతారు చూడండి, అట్లా వేసి పెట్టింటారు దాన్ని. అది స్మెల్ వస్తుంటుంది, మామూలు స్మెల్ రాదు. చూడండి అక్కడ పిల్లలు ఆడుకునేది గాళ్ళ బండి ఉంది. ఇదిగో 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 ఇక్కడ కూడా చూడండి, అదిగో గాళ్ళ బండి. చాలా బాగా అందంగా ఉన్నాయండి. మన ఇండియాలో తక్కువ అయిపోయినాయి కదా చాలా వరకు. సో ఇక్కడ అది షాపు, ఇక్కడ ఉడకబెట్టిన వేరుశనగకాయలు అమ్ముతున్నారు. ఇక్కడ వాడు అక్కడ బీర్లు ఎత్తుకొచ్చారు. ఇక్కడ ఇది ఆయిల్ అండి. ఆయిల్ మామూలుగా రెడీమేడ్గా అమ్ముతారు. ఇవి రెడీమేడ్ అంటే పక్కన. ఇది నేను వెళ్ళిన ఇంకో షాప్ అండి. ఇక్కడ కూడా వచ్చి సప్లై చేసి డబ్బులు కలెక్ట్ చేసుకుని వెళ్ళాను. నాతో పాటు డ్రైవర్ ఉంటాడు, డ్రైవర్ వచ్చి సప్లై చేసేస్తాడు, నేను వచ్చి డబ్బులు కలెక్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాను అంతే. ఇకపోతే ఇవి చూశారు కదండి, జింజరు, లెమను, అన్ని రకాలుగా ఉన్నాయండి. ఆమె మాత్రం ఆమె నన్ను అక్కడ గడ్డం నీకు తక్కువ వస్తుంది, ఒక క్రీమ్ ఇస్తాను రాసుకో, నీ గడ్డం దండిగా వస్తుంది, అందరు నిన్ను చూస్తారు అని ఆమె చెప్పిందండి. అవి లోకల్ మిరపకాయలండి, అవి వంకాయలండి. వీళ్ళు ఎల్లో కలర్ వంకాయలు కూడా తింటారండి. ఎల్లో కలర్ వంకాయల్ని మామూలుగా మనం వంకాయతో గుజ్జు చేసుకొని తింటాం చూడండి, వంకాయ పచ్చడి, అలాంటి పచ్చడి చేసుకొని తింటారు. ఇక్కడ లోకల్లో దొరికే మిరపకాయలు ఇవేనండి. ఒక మిరపకాయ తింటే అసలు నువ్వు మళ్ళీ ఒక క్యాన్ నీళ్ళు తాగాల్సింది వస్తుంది. ఇక్కడ ఆ వంకాయలు, తెల్ల వంకాయలు, ఇవి డ్రై ఫిష్ అంటే డ్రై ఫిష్ అంటే అట్లనే వీళ్ళు కూడా తీసుకొచ్చి స్మోక్ చేసేసి దాన్ని చాలా రోజులు ఇంట్లో పెట్టుకొని తినడానికి ఉపయోగిస్తారు. ఇకపోతే అట్లా ఈరోజు మార్కెట్ డే ఇలా అట్లా జరిగిపోయిందండి. ఇట్లా పోయి అది ఒకప్పుడు టోల్ ప్లాజా అండి, టోల్ ప్లాజా. అక్కడ టోల్ ప్లాజాలో వెహికల్ వెళ్ళినప్పుడు తీసుకునేవాళ్ళు.